హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మరొక బ్యూటిఫుల్ శారీస్తో మేము ముందుకు వచ్చానండి ఈరోజు. ఎప్పుడు డైలీ మనం కాటన్ శారీస్లో కోటా శారీస్, అలాగే కేరళ కాటన్, అలాగే భాగల్పూర్ కాటన్, అలాగే కలంకారీ కాటన్ అలాంటివే చూస్తున్నాం కదండి. ఇప్పుడు first time for that variation డిఫరెంట్గా ఇది వచ్చేసరికి మనకి fancy pure cotton sarees with fancy designs. Cotton శారీస్లోనే మనకి ఫ్యాన్సీ డిజైనింగ్స్తో వస్తుందన్నమాట. శారీ అయితే చాలా బాగుంటుంది. Special yellow and brown colour super ఉందండి. ఇంక ఇది వచ్చేసరికి గ్రీన్ అండ్ బ్లాక్ కలర్, అలాగే గోల్డ్ కలర్ బార్డర్తో ప్లస్ టిజిల్స్ పార్ట్ అనేది యాడ్ చేశాడనమాట. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఎవరికైనా నచ్చితే ఫస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. అలాగే కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంటాయి. యూనిక్ కలర్స్ అనేవి మెయింటైన్ చేసిన ఈ ఫ్యాన్సీ డిజైనర్ శారీస్ కూడా మనకి డైరెక్ట్గా డయ్యర్స్ నుంచే వస్తాయండి. ఎలాంటివి మన దగ్గర కోటా కాటన్ కానీ, మంగళగిరి కాటన్ కానీ, అలాగే భాగల్పూర్ కాటన్ కానీ, అలాగే కేరళ కాటన్ కానీ, ఏ కాటన్ అయినా మన దగ్గర డైరెక్ట్గా డయ్యర్స్ నుంచే వస్తాయండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. కింద డిస్క్రిప్షన్లో శారీకి సంబంధించిన టోటల్ డీటెయిల్స్ ఉంటాయి. అలాగే ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. బుకింగ్ ప్రాసెస్ ఏంటంటే, మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని అది అవైలబుల్ ఉందో లేదో చెక్ చేసి తర్వాత మీరు ఫోన్పే చేయండి. అవైలబుల్ ఉందంటే seven nine eight nine double one nine double four three ఆ నెంబర్కి ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేస్తే మేము శారీ అనేది బుక్ చేస్తామండి. మీ శారీ బుక్ చేసిన తర్వాత within one week or ten డేస్లో మీ కొరియర్ మీకు రీచ్ అవుతుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మీ అందరి సపోర్ట్ వల్ల నేను న్యూ ఛానల్ కూడా స్టార్ట్ చేశాను. ఆ ఛానల్ నేమ్ వచ్చేసరికి గుంట్ల వేద బ్లాగ్స్. ఆ ఛానల్ కూడా అందరినీ సపోర్ట్ చేసి అలాగే ఇంక్రీజ్ చేయాలని కోరుకుంటున్నా. ఇంకా శారీ కలర్ కాంబినేషన్స్ ఒకసారి చెక్ చేద్దాం. క్వాలిటీ చాలా బాగుంటుంది. మీరు కనుక ఆర్డర్ ప్లేస్ చేస్తే వన్ వీక్ ఆర్ టెన్ డేస్లో వచ్చేస్తుంది పక్కాగా. ఇంక ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్. ఈ శారీస్ అన్నిటి మీద మనకి జరీస్ అనేది వచ్చింది. Silver colour zaris and white colour zari వచ్చింది అనమాట. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి మనకి పింక్ కలర్తో వచ్చింది. చిన్న చిన్న ప్రింట్స్ వచ్చినాయి. కింద బార్డర్ పార్ట్లో కూడా ప్రింట్స్ అనేది వచ్చింది. అలాగే గోల్డ్ కలర్ జరీ, కొన్ని శారీస్కి గోల్డ్ కలర్ జరీస్, కొన్ని శారీస్కి సిల్వర్ కలర్ జరీస్ అనేది హైలైట్ చేసి పేరప్ చేశాడు అనమాట. టెజిల్స్ పార్ట్ కూడా యాడ్ చేశాడు. మీరు కనుక ఈ టెజిల్స్ బయట స్టిచ్చింగ్ చేయిస్తే మనకి two hundred or three hundred అనేది చార్జ్ చేస్తారు. ఇంక ఇది వచ్చేసరికి వైట్ అండ్ బ్లాక్ కలర్తో బోత్ సైడ్స్ మనకి గోల్డ్ కలర్ జెరీ అనేది వచ్చింది. బార్డర్ పార్ట్లో ఈక్వల్ పార్ట్తో వచ్చింది. కొన్ని శారీస్కి కొన్ని శారీస్కి కింద బార్డర్ పెద్దది వచ్చింది, కొన్ని శారీస్కి పై బార్డర్ చిన్నది వచ్చింది అనమాట. యాజ్ యూజువల్గా ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్, మనకి ఫోర్ సైడ్స్ అనేది బార్డర్ వచ్చింది. అన్ని శారీస్ మీద మనకి చెక్స్ పార్ట్ అనేది హైలైట్ చేశాడు. వైలెట్ కలర్తో వచ్చింది. అబ్బా, ఈ శారీ అయితే సూపర్గా ఉందండి. గ్రీన్ కలర్తో వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి బ్రౌన్ కలర్తో వచ్చింది శారీ అయితే. నెక్స్ట్ శారీ వచ్చేసరికి రెడ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. మనకి పళ్ళు పాటలో గోల్డ్ కలర్ జరీ వచ్చింది. అలాగే చెక్స్ పార్ట్ వచ్చింది. శారీ నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకొని అలాగే సపోర్ట్ చేయండి. అలాగే యూట్యూబ్ కామెంట్ బాక్స్లో మీకు ఎలాంటి శారీస్ కావాలో మెసేజ్ చేయండి. ఆ శారీ మీరు చెప్పిన కామెంట్స్ని బట్టి ఆ శారీస్ తెప్పించడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాం. One within మీరు చెప్పిన తర్వాత హండ్రెడ్కి ఎయిటీ పర్సెంట్ అయినా తెప్పించడానికి ట్రై చేస్తాం. ఇది వచ్చేసరికి మనకి parrot green and gold colour కాంబినేషన్తో వచ్చింది శారీ. అంతా చెక్స్ పార్ట్ వచ్చిందండి శారీ మొత్తం. అలాగే గోల్డ్ కలర్ జరీ వచ్చింది. బోత్ బోత్ సైడ్స్ మనకి బార్డర్ పార్ట్ గోల్డ్ కలర్ వచ్చింది. ఇది వచ్చేసరికి రెడ్ కలర్తో వచ్చింది శారీ.